Accident మాత్రమే అవ్వడం వల్ల నీకు అర్థం కావట్లేదు, ప్రాణాలు పోతే నీకు అర్థమవుతుంది, ఈసారి అలా జరిగితే కానీ నీకు బుద్ధి రాదు అని చెప్పేసి అయితే కొంతమంది మహానుభావులు అంటున్నారు. సో ఏంటక్క ఇదంతా అనుకుంటున్నారో చెప్తాను, కంగారు పడకండి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను. ముందైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదాము, మిగతా విషయాలన్నీ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేసుకుంటా. వ్లాగ్ అయితే ఇక్కడ నేను నైట్ స్టార్ట్ చేశానండి. పిల్లలిద్దరిని పడుకోపెట్టేసిన తర్వాత నేను కొన్ని పనులు అయితే చేసుకుంటాను నెక్స్ట్ డే స్కూల్ ఉన్నప్పుడు. ఏంటక్క నీ ప్రాణాలు పోవాలని కోరుకునేది ఎవరు, ప్రాణం పోతే కానీ నీకు బుద్ధి రాదని అసలు ఎందుకు అన్నారు, ఇవన్నీ మీరు ఆలోచిస్తూ ఉంటారు నాకు తెలుసు. అంతా కూడా నేను క్లారిటీగా చెప్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మీలో చాలామంది అడుగుతున్నారు, అక్క అసలు పిల్లలతోటి నీ డైలీ రొటీన్ ఎలా ఉంటుందో షేర్ చేయి, ఫుల్ డే వ్లాగ్ ఎలాంటి వర్క్స్ చేసుకుంటావు ఇవన్నీ కూడా షేర్ చేయమని చెప్పేసి కొంతమంది అయితే కామెంట్స్ చేశారు. తప్పకుండా నేను పిన్ టు పిన్ పిల్లలతో నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందని చెప్పేసి షేర్ చేస్తాను. ఇవాళ అయితే మాత్రం నార్మల్గా ఒక వ్లాగ్ షేర్ చేశాను. ఇందులో కూడా నా వర్క్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ కాకపోయినా కొన్ని అయితే నేను షేర్ చేసుకున్నాను. వ్లాగ్ చూస్తూ నా బాధను కూడా మీతోటైతే అదే వ్లాగ్ చేస్తూ చేస్తూ నా బాధను కూడా మీతోటైతే షేర్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే నేను నైట్ పడుకునే ముందు వాటర్ బాటిల్స్, స్నాక్స్ బాక్సులు, అలాగే లంచ్ బాక్సులు మొత్తం అన్ని తోమేసుకున్నాను. నేను పిల్లలకైతే డైలీ 2-2 వాటర్ బాటిల్స్ అయితే పెడతానండి. ఈ బొమ్మల వాటర్ బాటిల్స్ అమ్మ పిల్లలకి గిఫ్ట్ చేసిందనమాట. అంటే స్నాక్స్కి ఒక వాటర్ బాటిల్, మళ్ళీ లంచ్కి ఒక వాటర్ బాటిల్ పడతాను. ఫుల్ పట్టను, హాఫ్ హాఫే. రెండు వాటర్ బాటిల్స్ కూడా అందులో హాఫ్ వరకు వాటర్, ఇందులో హాఫ్ వరకు వాటర్ అయితే పెడతాను. స్నాక్స్ తిన్నప్పుడు స్నాక్స్కి, అలాగే లంచ్ చేసినప్పుడు మళ్ళీ సెపరేట్గా వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, దేనికది మళ్ళీ వంపేసుకున్న అది ఇబ్బంది అవ్వకుండా ఉంటాయని ఒక రకమైన జాగ్రత్త అనమాట. ఇంకా వాటర్ కూడా నింపేసుకున్నానండి, లేట్ అయిపోతుంది మార్నింగ్ అని చెప్పేసి వాటర్ కూడా నింపేసుకుని, అలాగే నెక్స్ట్ డే కోసం కూర కూడా కట్ చేసేసుకుని పడుకుండిపోతున్నాను అనమాట. పెరుగు తోడు పెట్టేశాను. ఇంకా తర్వాత అయితే పిల్లల బట్టలు కూడా ఆరేసేసాను ఉతికేసి. ఇద్దరికి కూడా 2 జతలు అనమాట. యాక్చువల్గా వీళ్ళకి యూనిఫామ్స్ వచ్చేసి 3 వారానికి. ఈ డ్రెస్ ఎక్కువగా వేసుకుంటారు. సాటర్డే వచ్చేసి వేరే డ్రెస్ ఉంటుంది, అలాగే వెన్స్డే వచ్చేసి టీ షర్ట్ ఉంటుంది. ఇంకా వాళ్ళ బట్టలు అయితే 2 డేస్కి ఒకసారి అలా ఉతుకుతూ ఉంటాను, 2 జతలు. ఆకాకరకాయ కర్రీ చేద్దాం నెక్స్ట్ డే మార్నింగ్ అని చెప్పేసి ముక్కలు కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా రాత్రి నిద్రపోయాను. మార్నింగ్ లేవగానే పిల్లలిద్దరికీ కూడా ఇక్కడ చిన్న కుక్కర్ పెట్టేశాను రైస్, అలాగే ఆకాకరకాయ కూర కూడా పెట్టేశాను. ఇంకా ఇడ్లీ వేద్దామని చెప్పేసి పిండి తీసాను అనమాట. మొత్తానికి ఆ పనులన్నీ కిచెన్లో పనులన్నీ చేసేసుకుని బయటకు వచ్చేసాను. చెప్పాను కదా ఆ పనులు ఏమీ కూడా నేను అంత క్లియర్గా షూట్ చేయలేదు, జస్ట్ ఈ పని ఈ వర్క్ చేశాను అని మాత్రమే చూపిస్తున్నాను అంతే. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఖచ్చితంగా మీరు చెప్పినట్టుగా పిల్లలతోటి నా డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, నేనేమి పనులు చేస్తాను, వాళ్ళ స్కూల్ పనులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా క్లారిటీగా వీడియో అయితే షూట్ చేసి ఇంకా కొంచెం పెద్ద వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఆ వీడియో ఎంతమందికి కావాలో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. తర్వాత గోంగూర వచ్చింది, ఇంకా పైకి ఎక్కేసి గోంగూర కొంచెం కోసేస్తున్నాను అనమాట, పప్పు చేద్దామని చెప్పేసి. ఆ తర్వాత ఈ వ్లాగ్ షూట్ చేసి తుఫాన్ ముందు షూట్ చేసిన వ్లాగు నాకైతే పెట్టడం కుదరలేదండి, నేను ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. లాంగ్ వీడియోస్ నాకు పెట్టడం కుదరలేదు ఈ మధ్యకాలంలో వచ్చేసి కొన్ని రీజన్స్ వల్ల, నా పర్సనల్ వర్క్స్ వల్ల.
4 డేస్కి ఒక వీడియో అలా పెట్టాను. పిల్లలిద్దరికి క్యారేజ్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. వాళ్ళు వెళ్ళాక ఈరోజు నాకు చాలా పని ఉంది. ముందైతే స్టవ్ క్లీన్ చేసేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెట్టాను. ఇక్కడ వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ముందు అసలు విషయానికి రామని మీరు అనుకుంటూ ఉంటారు, నాకు తెలుసు. స్టార్టింగ్లో చెప్పాను కదా Accident గురించి, నేను దాని గురించి చెప్తూ ఉంటాను, మీరు వ్లాగ్ చూస్తూ ఉండండి. ఒక ఆవిడైతే నాకు రిపీటెడ్గా చాలా కామెంట్స్ పెట్టారు. అది పెట్టి కూడా ఇప్పుడిప్పుడు కాదు, మొన్న మొన్న ఎప్పుడో పెట్టారు. బట్ నేను చెప్పాను కదా ఈ మధ్యన వ్లాగ్స్ షూట్ చేయలేదని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చెప్దాంలే చెప్దాంలే అని ఆగాను. చాలా కామెంట్స్ పెడుతున్నారు, ఒకటి కాదు రెండు కాదు. నాకు రీసెంట్గా Accident అయింది, ఇప్పుడిప్పుడే కొంచెం దెబ్బలు అవి తగ్గుతున్నాయి, ఇంకా నోట్లో కొంచెం కుట్లు ఉన్నాయని చెప్పడం జరిగింది మీకు. ఆ రీసెంట్గా Accident అయిన తర్వాతే నాకు ఒక ఆవిడైతే కామెంట్స్ పెట్టడం రెగ్యులర్గా మొదలు పెట్టారనమాట, వరలక్ష్మి అన్న ఆవిడ. నీకు Accident మాత్రమే జరిగితే ఎలా బుద్ధి వస్తుంది చెప్పు, ప్రాణాలు పోయేంత వరకు వస్తే కానీ నీకు బుద్ధి రాదు, నెక్స్ట్ టైం నీకు అలా జరగాలి, అప్పుడు ఈసారి కంట్రోల్లో ఉంటావు, ఎవరిదైనా ప్రాణాలు పోతే కానీ నీకు తెలియదు, Accident మాత్రమే జరిగింది కదా, ప్రాణం పోతే తెలుస్తుంది అంటూ కామెంట్స్ అయితే పెట్టారనమాట. ఇంతకీ ఇంత హార్ష్గా ఎందుకు తిట్టేస్తున్నారంటే అది కూడా చెప్తాను. నేనైతే ఇప్పుడు ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా బట్టలు కూడా ఉతికేసానండి. ఇవన్నీ కూడా నేను డీటెయిల్గా వీడియోస్ ఏం తీయలేదు, పని ఎక్కువ అయిపోవడం వల్ల. ఆవిడకి అంత బాధ ఎందుకు వచ్చేస్తుంది అంటే, నేను హారర్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నానంట, దానివల్ల మా ఇంట్లో ఇలా 1 by 1 negative అనేది జరుగుతుందంట, ఈసారి నా ప్రాణం పోవాలంట, ఇలా అయితే ఆవిడ పిచ్చి పిచ్చిగా పెడుతుందండి. అలాగా ఇప్పుడు ఒకటి చెప్తానండి, ఇప్పుడు మీరు నా గురించి అలా మాట్లాడే అంత అసలు అవసరమే లేదు, ఎందుకంటే మీకు నాకు అసలు సంబంధమే లేదు, మీరు ఎవరో కూడా నాకు తెలియదు. ఒకవేళ మీరు ఏదైనా నాకు సజెషన్ చేద్దాం అనుకుంటే అది మంచిగా చేయండి, అది నేను తీసుకున్నా తీసుకోకపోయినా సరే మీరు నోరు జారకూడదు. కొంతమంది అక్క నువ్వు హారర్ వీడియోస్ చేసావు కదా, అదే చార్లీ చార్లీ గేమ్ ఆడావు కదా, దానివల్ల నీకు ఏమైనా Accident అయిందేమో అనేసి మెసేజెస్ అయితే పెట్టారనమాట. దాని మీద నేను లాస్ట్ వీడియోలో ఒక క్లారిఫికేషన్ ఇచ్చాను మీ అందరికీ కూడా. ఎవరైనా చూడకపోతే ఆ వ్లాగ్ అయితే చూసిరండి. కరెక్ట్గా దీనికి ఒక 4 వీడియోస్ ముందు ఉంటుంది, చూసే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. నేను హారర్ కంటెంట్ తీయడం వల్ల ఇలా అని చెప్పేసి కొంతమంది ఏమో హారర్ వీడియోస్ పెట్టాక అని కొంతమంది. నేను మీకు ఒకటే చెప్తానండి, దేన్నైనా వీడియోని వీడియోలో చూస్తే మీకు ఇలా ఏం అనిపించదు. మీరు వీడియోని వీడియోలో చూడకుండా పర్సనల్గా తీసుకుంటే మీరు చాలానే మాట్లాడాలనిపిస్తుంది ఎవరికైనా సరే. నాకు నా సబ్స్క్రైబర్స్ కానివ్వండి, వ్యూవర్స్ కానివ్వండి, నాకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నారు. నేను ఆ వీడియో అయితే తీసి పెడుతున్నాను. ఏదైనా సరే వ్యూవర్స్ కోరుకున్న వీడియోసే కదా ఎవరైనా షూట్ చేస్తారు. ఇప్పుడు మీరు వ్లాగ్స్ ఇష్టపడితే నేను డైలీ వ్లాగ్సే పెడతాను. హారర్ కంటెంట్ ఇష్టపడుతున్నారు కాబట్టి నేను కొత్త కొత్తగా ట్రై చేయాలనుకుంటున్నాను. నేను ఆ వీడియోలో ఒక పాయింట్ అయితే చెప్పాను, ఏంటంటే ఇప్పుడు మూవీస్ షూట్ చేస్తారు, horror films, horror serials shoot చేస్తారు, మీరు వాళ్ళకు కూడా ఇలాగే అనుకోవడం కరెక్ట్ కాదు కదండి. సో దానికి దీనికి సంబంధం లేదు. నా పర్సనల్ లైఫ్లో ఏం జరిగిందో నాకు తెలుసు, మీరు అలా అనుకోకండి అని చెప్పేసి నేను నార్మల్గా ఒక లైన్ చెప్పాను. ఆవిడకి ఆ వీడియో నచ్చలేదనమాట, ఆ లైన్ నచ్చలేదనమాట. ఎంత బాగా కవర్ చేసుకుంటున్నావు అమ్మ తల్లి, ఆ దయ్యం వల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి మళ్ళీ సిగ్గు లేకుండా దయ్యాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు అన్నట్టుగా ఆవిడైతే, అదే నిన్ను నువ్వు సపోర్ట్ చేసుకుంటున్నావు, నువ్వు చేసేదే కరెక్ట్ అంటున్నావు అన్నట్టుగా ఆవిడైతే నాకు మెసేజెస్ పెట్టారండి. సో దానికి కూడా నేను ఏం ఫీల్ అవ్వలేదు. కాకపోతే ప్రాణాలు పోవాలి, పోతాయి, ఇలాగ మనం ఎవరిని కూడా అనాల్సిన అవసరం రైట్ అయితే మనకు లేదు. నేను మీకు అంత ద్రోహం ఏం చేయలేదు కదా, నిజంగా నేను ఏమైనా మీకు ద్రోహం చేస్తే మీరు నన్ను అన్నారు అనుకుంటాను. అసలు మనకి మనకి పరిచయాలు లేకుండానే అలాంటి మాటలు మాట్లాడడం. ఇంకొకటి ఏంటంటే నాకు Accident అయిన టైంలో ఇంకొంతమంది ఏమో బాగా అయింది దీనికి Accident, రేపటి నుంచి అసలు దీని వీడియోస్ చూడక్కర్లేదు అమ్మయ్య అని చెప్పేసి కొంతమంది. నేను ఇలా అన్నానని ఏం ఫీల్ అవ్వద్దు, నాకు అలా కామెంట్ పెట్టిన వాళ్ళకైతే చెప్తున్నాను. మన ఇంట్లోనే మన వాళ్ళకి ఎవరికైనా అలా జరిగితే మీరు అలానే మాట్లాడతారా? బాగా అయింది మనకి ఇలాగే జరగాలనుకుంటారా? అనుకోరు కదండి. కొంచెం ఆలోచించి మాట్లాడితే ఏం పోతుంది, సొమ్ము ఏం పోదు కదండి. Accident వల్ల నేను ఎంత ఇబ్బంది పడుతున్నానో నాకు తెలుసు. నా వాయిస్ ఇంకా అంత స్పష్టంగా రావట్లేదు అప్పటి నుండి కూడా. అది మీరు కూడా ఫస్ట్లో వీడియోస్ చూసిన వాళ్ళకి ఇప్పుడు విన్న వాళ్ళకి చాలానే తెలుస్తుంది వింటే క్లారిటీగా. నోట్లో పుండు పెట్టుకుని ఉన్నాను. అసలు నిజంగా చెప్తున్నాను, రొంప వచ్చినా సరే నాకు చేదడానికి కూడా ఇబ్బందిగా ఉంది. నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను అంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాను పర్సనల్గా. టీత్ పెయిన్ ఉంది, ఇదంతా కూడా ఎవరికి తెలియదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. సర్లేండి, ఇంకా అలాంటి కామెంట్స్ అయితే పెట్టడానికి తగ్గించండి కొంచెం, లేదు పెడతామంటే ఇంకా మీ ఇష్టం, నేను పట్టించుకోను. ఇప్పుడు ఇలాంటి నెగిటివ్ పీపుల్ గురించే కాదు, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నిజంగా ఎంత లవ్ అండ్ కేర్ చూపిస్తారంటే, నాకు Accident అయిన తర్వాత నాకు చెడు చేసే వాళ్ళ గురించి తెలిసింది, మంచి చేసే వాళ్ళ గురించి తెలిసింది అంటుంటారు కదండి. అప్పుడప్పుడు చెడు జరిగితేనే ఎవరు ఎలాంటి వాళ్ళు బయటపడుతుందని చెప్పి.